శ్రీకాళహస్తిలో జిల్లా వైజ్ఞానిక ప్రదర్శనను జిల్లా ఇన్ఛార్జి డీఈఓ కేఎల్ కుమార్, టీడీపీ నాయకురాలు ఎమ్మెల్యే మాతృమూర్తి బొజ్జల బృందమ్మ సంయుక్తంగా ప్రారంభించారు. విద్యార్థులు, ఉపాధ్యాయుల బృందం అత్యాధునిక సైన్స్ పరికరాలను రూపొందించి ప్రదర్శించారు. వైజ్ఞానిక ప్రదర్శనలో టెక్నాలజీ ఆవిష్కరణలు ఎంతో అద్భుతంగా ఉన్నాయని, విద్యార్థుల సృజనాత్మకతకు అద్దం పడుతున్నాయని జిల్లా విద్యాశాఖ అధికారి కుమార్, టీడీపీ నాయకురాలు బృందమ్మ అన్నారు. శ్రీకాళహస్తి జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన జిల్లా స్థాయి వైజ్ఞానిక ప్రదర్శన సాంకేతిక పరిజ్ఞానానికి అద్దం పట్టింది. ఈ సైన్స్ మేళాను జిల్లా ఇన్ఛార్జ్ విద్యాశాఖ అధికారి కేఎల్ కుమార్, టీడీపీ నాయకురాలు బృందమ్మ సంయుక్తంగా ప్రారంభించారు. జిల్లా వ్యాప్తంగా వివిధ మండలాల నుంచి మండల స్థాయిలో ఎంపిక చేసిన సైన్స్ పరికరాలను వైజ్ఞానిక మేళాలో ప్రదర్శించారు. విద్యార్థులు, ఉపాధ్యాయులు రూపొందించిన పరికరాలు ఆధునిక టెక్నాలజీకి అనుగుణంగా సోలార్, శాటిలైట్, ఆధునిక భద్రతా వ్యవస్థ, ఇగ్నోమీటర్ మ్యాథమెటిక్స్తో కూడిన ఉపయుక్తమైన పరికరాలను రూపొందించి ప్రదర్శించారు. వీటిని తిలకించిన అతిథులు, ఉపాధ్యాయులు విద్యార్థులను అభినందించారు. ఈ ప్రదర్శనలో ఎంపిక చేసిన సైన్స్ పరికరాలను రాష్ట్ర స్థాయి ప్రదర్శనలో ప్రదర్శించనున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో జిల్లా ఇన్ఛార్జి విద్యాశాఖ అధికారి కుమార్ మాట్లాడుతూ విద్యార్థుల ప్రతిభ అద్భుతంగా ఉందని ప్రశంసించారు. టీడీపీ నాయకురాలు ఎమ్మెల్యే మాతృమూర్తి బృందమ్మ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో విద్యాబోధన అత్యున్నతంగా ఉందని, విద్యార్థులు రూపొందించిన సైన్స్ పరికరాలు ఎంతో ఉపయోగకరంగా ఉన్నాయని ప్రశంసించారు. పలువురు విద్యార్థులు మాట్లాడుతూ నేటి ఆధునిక సమాజానికి అవసరమైన విధంగా తమ ఆలోచనలతో ఆధునిక పరికరాలను రూపొందించి ప్రదర్శిస్తున్నట్లు తెలిపారు. సైన్స్, మ్యాథ్స్ టీచర్లు రూపొందించిన పరికరాలు విద్యార్థులకు ఆధునిక టెక్నాలజీని వినియోగించి బోధనతో సులభతరంగా అర్థం చేసుకునేలా రూపొందించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉప విద్యాశాఖాధికారి ప్రభాకర్ రాజు, సైన్స్ జిల్లా అధికారి భానుప్రసాద్, విద్యాశాఖాధికారులు బాలయ్య, భువనేశ్వరి, టీడీపీ నాయకులు మునిరాజనాయుడు, పోలూరు శ్రీనివాసులు రెడ్డి, ప్రధానోపాధ్యాయురాలు రాజేశ్వరి, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
యాజ్ ఏ ఫిజికల్ సైన్స్ టీచర్గా పిల్లలకి పాఠాలు బోధించేటప్పుడు వాళ్ళు కొన్ని రకమైన అంశాలని కష్టతరంగా భావిస్తూ ఉంటారు. ఆ అంశాలని సులభమైన పద్ధతిలో చిన్న చిన్న యాక్టివిటీస్ ద్వారా చేయించి పిల్లలకు అర్థమయ్యే రీతిలో ఏ విధంగా చెప్పవచ్చో ఈ రోజు నేను నా ఎగ్జిబిట్ ద్వారా ప్రదర్శిస్తున్నాను. అంతేకాకుండా కొన్ని యాక్టివిటీస్ స్వయంగా పిల్లలే చేయడం ద్వారా ఆ కష్టమైనటువంటి అంశం ఏదైతే ఉంటుందో ఎక్కువ కాలం వాళ్ళు గుర్తుపెట్టుకోవడానికి అవకాశంగా ఉంటుంది. సో ఈ రోజు మన కాళహస్తిలో జరుగుతున్నటువంటి సైన్స్ ఎగ్జిబిషన్ నందు నేను ప్రదర్శించబోయే అంశము డిఫికల్ట్ టాపిక్స్ ని పిల్లలకు స్మాల్ యాక్టివిటీస్ ద్వారా ఎలా అందించవచ్చు అనేది నా చిన్న ప్రయత్నం సార్.
ఇక్కడ ఇంకా మా బాబు అంటే ఇక్కడికి వచ్చాడు, ఇక్కడ డెవలప్ చేస్తున్నారు గవర్నమెంట్ స్కూల్స్ అన్ని. ఇది ఒక ఎత్తు అవుతే ఇక్కడ సైన్స్ ఇది పెట్టారు, చాలా బాగుందండి. నేను సర్ప్రైజ్ అవుతున్నా, ఇన్ని స్కూళ్ళల్లో పిల్లలు ఇంత బాగా చెప్పడం అంటే, చేసి చూపించడం అంటే చాలా ముందుకెళ్ళి చేస్తున్నారు. అంటే సైన్స్ అనేది వాళ్ళకి ఎంత ఇంట్రెస్ట్ వచ్చిందంటే because of teachers, head masters, head master వాళ్ళు ఇంట్రెస్ట్ తీసుకొని చెప్తున్నారు, పిల్లల్ని బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. అది కావాలి ఇక్కడ. ఇక్కడ చాలా బాగుంది, ఇది హైలైట్ అవుతుంది డిస్ట్రిక్ట్ లోనే. ఇక్కడ నుండి కూడా మనోళ్ళంతా రేపు విజయవాడకి వెళ్తున్నారు, ఇక్కడ పిల్లల్ని వాళ్ళు సెలెక్ట్ చేసి పంపిస్తారు. చాలా బాగుంది, టీచర్స్ కూడా మంచి ఇది చూపించారు, మాకు కూడా చాలా బాగుంది.
ఇక్కడ ఒక అబ్బాయికి చేతులు సరిగా లేకపోతే మేము అడాప్ట్ చేసుకుని నేను చదివిస్తున్నాను. వాళ్ళ ఫాదర్ వచ్చి కూలి చేసుకుంటున్నానంట. ఇంకా పిల్లలు కూడా చాలా పిల్లలు బాగా డాన్సులు చేశారు. బాగుందండి. కాలేజీలో కూడా ఎడ్యుకేషన్, ఫుడ్ అన్నీ బాగున్నాయి.